పాత బస్తీ చార్మినార్ వద్ద అయితే ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఒక ఇంట్లో అయితే ఏసీ కంప్రెసర్ పేలడం వల్ల అయితే ఈ ప్రమాదం జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. ఇదే బిల్డింగ్ అన్నమాట. సో ఈ బిల్డింగ్ లో ప్రమాదం జరగడంతో అయితే మంటలు అదుపులోకి తీసుకురావడం కూడా ఇబ్బందిగా మారింది. ఎందుకంటే చాలా ఇరుకుగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఫైర్ సిబ్బంది అయితే ల్యాడర్ వేసుకుని అయితే పైకి ఎక్కి మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేశారు. సో ఈ బిల్డింగ్ లో పంకజ్ అనే ఒక ఫ్యామిలీ ఉంటుందట, వాళ్ళ జాయింట్ ఫ్యామిలీ. సో వాళ్ళు ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉంటారు. అలాగే వాళ్ళ షాప్ లో పనిచేసే వారు కూడా ten to five fifteen members ఉంటారని చెప్పేసి కూడా చెప్పారు. సో ఈ ఈ ఘటనకు సంబంధించి కూడా పది నుంచి పన్నెండు మంది చనిపోయారు. సో చనిపోయింది ఎవరా అని చెప్పేసి కూడా ఇంతవరకు అయితే ఐడెంటిఫై చేయలేదు. సో గాయపడిన వారి దగ్గరలోని డిఆర్డిఓ హాస్పిటల్ కావచ్చు, మలక్పేట యశోద కావచ్చు, ఉస్మానియా ఆసుపత్రి కావచ్చు అయితే చేర్చారు. మనం చూసుకోవచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ అలాగే ఎంపీ అనిల్ కుమార్ కూడా ఘటనా స్థలిని చూశారు, పరిశీలించారు. ఎలాంటి లేకుండా అందరినీ ఆదుకుంటామని చెప్పేసి కూడా హామీ ఇచ్చే ప్రయత్నం చేశారు. కాగా ఈ ఘటనకు సంబంధించి కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం ఆరు గంటలకు ఈ విషయం తెలిసిందని, తెలిసేలోగానే వెంటనే ఫైర్ సిబ్బంది ఇక్కడ వచ్చినప్పటికీ కూడా అప్పటికే చాలా మంది చనిపోయారు. సో స్పాట్ లోనే ఒక మూడు నుంచి ఐదు మంది చనిపోయినట్లయితే మనకు ఇక్కడ ఫైర్ సిబ్బంది అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఇక్కడ మనకు జిహెచ్ఎంసీ అలాగే ఫైర్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ వచ్చి అయితే సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇదే బిల్డింగ్ అన్నమాట. సో ఇదే ఈ బిల్డింగ్ లోనే ప్రమాదం జరిగింది మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ మొత్తం పొగ బాజినట్టుగా, పొగ చూసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు తీసుకుంటావు కైకు?
మళ్ళీ ఎందుకు తీస్తున్నావు వీడియో?
మేము మీడియా తీస్తాం.
మీడియా అయితే బయటకు పో.
ఏమయ్యా?
ఏ, చూద్దామని మళ్ళీ.
Subscribe to One India and never miss an update.